తర్వాత ఏమైంది?
అక్కడ లక్కీగా టైంకు ఆడకుక్కు వచ్చింది కాబట్టి వదిలేసింది, లేకపోతే ఈ పాటికి సేమ్ డిస్కషన్ అపోలోలో జరుగుతుండేది.
I'm sorry Rishi, నీ కుక్కలంటే ఇంత భయం నాకు తెలీదు. ఏదో కామెడీ చేస్తున్నావు అనుకున్నాను.
కామెడీయా? అంత దగ్గరలో దాని మొహం చూసేసరికి ఎంత భయం వేసిందో తెలుసా?
I'm sorry Rishi,
ఇలాగే చెప్పేది,
I'm sorry Rishi.
ఇలాగేనా చెప్పేది?
ఇంకెలా చెప్పాలి?
ఇలా చెప్పాలి.
అవన్నీ ఇప్పుడు కాదు.
మరెప్పుడు?
ఇలా ట్రాఫిక్లో ట్యాంక్ బండ్ మీద పెద్ద బావదు.
మరి ఎక్కడైతే బాగుంటుంది?
సముద్రం ఒడ్డున వెన్నెల్లో వచ్చే ప్రతి అల మన కాళ్ళని తడుముతూ అల్లరి చేస్తున్నప్పుడు దూరంగా చంద్రుడు, దగ్గరగా నువ్వు, అప్పుడప్పుడు పలకరించి వెళ్లే గాలి, అలాంటి చోటైతే.
అంజలి, ఇప్పుడు సడన్ గా సముద్రాన్ని హైదరాబాద్కి తేవాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని, అది చాలా కష్టం. Come let's go. ఇప్పుడే వస్తాను.
ఓకే,
అంజలి వెళ్దాం దా.
మనం వెళ్ళాల్సింది రైట్ కదా.
నాకు దారి తెలుసు కదా,
ఎక్కడికి రిషి?
చెప్తాను.
ఎయిర్పోర్ట్కి ఎందుకు తీసుకొచ్చావు?
ట్రైన్ ఎక్కడానికి.
అబ్బా, ఎక్కడికి వెళ్తున్నావు స్వామి?
ఛే, ఇంత క్యూరియాసిటీ అంటే నీకు? సేమ్ క్వశ్చన్ 10 నిమిషాలు 100 సార్లు అడిగావు. బాంబే ఫ్లైట్ ఎన్ని గంటలకండి?
6:45, 9:45.
Return flight? Okay, వెళ్ళడానికి 2, రావడానికి 2, మొత్తం 4 టికెట్స్ ఇవ్వండి.
Okay,
బాంబేనా? నేను రాను.
ఏం పర్లేదు, 11 o'clock కల్లా నువ్వు మీ ఇంట్లో ఉంటావు. Okay?
మాట ఉండు కదా అసలు.
name please.
Rishi and Anjali. Is it prepaid taxi?
हाँ,
We just need a taxi.
आपका नाम क्या है?
Rishi, band stand.
कहाँ जाना है? गाड़ी का number 4425।
Thank you.
సముద్రం ఒడ్డున వెన్నెల్లో వచ్చే ప్రతి అల మన కాళ్ళం తడుముతూ అల్లరి చేస్తున్నప్పుడు దూరంగా చంద్రుడు, దగ్గరగా నువ్వు, అప్పుడప్పుడు పలకరించి వెళ్ళే గాలి, అలాంటి చోటైతే.
రంగమ్మా, అయ్యగారు వచ్చే టైం అయింది, కాస్త డైనింగ్ టేబుల్ సర్దు. మావయ్య గారు, మీరు ఇంకా పడుకోలేదా?
నీ బొంద, అప్పుడే కాంటాక్ట్ లెన్సెస్ తీసావా?
మీరా?
పగలంతా ఎలాగో లెన్సులు వాడతావు, కనీసం రాత్రిపూటైనా కళ్ళజోడు పెట్టుకోవచ్చు కదే.
కళ్ళజోడు పెట్టుకుంటే ముసల్దాన్లా ఉంటానండి.
పెట్టుకోకుండా మొగుడిని ఇలా మావయ్య గారని పిలిస్తే చాలా అసహ్యంగా ఉంటుందండి. ఇదిగో నా మాట విని లెన్సులు తీసేశాక గదిలోంచి బయటికి రాకు, అర్థమైందా?
అలాగే
అటు కాదు ఇటు.
వస్తున్నానుగా.
పెళ్లికి ముందు మీ నాన్న మా అమ్మాయికి సైట్ ఉంది సైట్ ఉందంటే ఏ జూబ్లీహిల్స్ లోనూ ఉందనుకున్నాను. ఇదని మొత్తం అయిపోయాక తెలిసింది.
హలో
హలో విశ్వనాథ్, నేను చంద్రశేఖర్ని.
హాయ్ శేఖర్, ఏంటి కబుర్లు?
ఏం లేదురా, మీ మద్రాస్ మేనేజర్ నీకేమని ఈవేళ ఈవినింగ్ నాకు పార్సిల్ ఇచ్చాడు. ఫ్లైట్ దిగ్గానే ఎయిర్పోర్ట్ లో అంజలిని చూశాను. మీ అమ్మాయికి ఇద్దాం అనుకునే లోపే తను చెక్ ఇన్ లోకి వెళ్ళిపోయింది. రేపు నేను ఆఫీస్ పంపిస్తాను. బాయ్.
బాయ్.
హలో.
హలో అను, నేనమ్మా అంజలి డాడీని.
Good evening uncle.
Good evening. Good evening. ఏమా అంజలి ఇంట్లో ఉందా?
లేదంకుల్, ఈవేళ అసలు నేను అంజలిని కలవలేదు.
ఓకే మా, good night.
Hi daddy.
అరే హాయ్, ఎక్కడికి వెళ్ళారు ఎంతసేపు?
అను వాళ్ళ ఇంట్లో ఉన్నాను డాడీ.
సర్రా భోంచేద్దాం.
వాళ్ళు బలవంత పెడితే డిన్నర్ కూడా అక్కడే చేసేసాను డాడీ.
ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకో.
గుడ్ నైట్ పాపా, Bye.
Good night. Good night.
Hello సార్,
నేను విశ్వనాథ్ని. అంజలి సాయంత్రం ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. అది ఎందుకు వెళ్ళింది, ఆ తర్వాత ఏం జరిగింది, నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
నేను ఫోన్ చేస్తాను సార్.
నేను వెయిట్ చేస్తుంటాను.
Okay sir. Sir, నేను శారదని మాట్లాడుతున్నాను సార్.
చెప్పు,
అంజలి ఈవినింగ్ 6:45 ఫ్లైట్కి ఫ్రెండ్తో కలిసి బాంబేకి వెళ్ళారండి. 7:45కి బాంబేలో దిగారు. అక్కడే ఎయిర్పోర్ట్లో ప్రీపెయిడ్ ట్యాక్సీ మాట్లాడుకున్నారు. Taxi number MH 01 4425 sir. డ్రైవర్తో మన వాళ్ళు మాట్లాడారండి. అతను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఫర్నిచర్ వాళ్ళ నుంచి టేబుల్ 2 చైర్స్ తీసుకున్నారు. సన్ అండ్ శాండ్ రెస్టారెంట్ దగ్గర ఫుడ్ పార్సల్ తీసుకున్నారు. అక్కడి నుంచి బ్యాండ్ స్టాండ్కి వెళ్ళి 45 మినిట్స్ ఉన్నారు సార్.
ఏం చేశారు?
డిన్నర్ చేశారు సార్. మళ్ళీ 9:45 ఫ్లైట్ క్యాచ్ చేసి 10:45కి హైదరాబాద్లో దిగారు.
ఫ్రెండ్ పేరేంటి?
టికెట్లో రిషి అని ఉంది sir. Rishi sir. Anything else sir? Good night sir.
Rishi.
నేను అప్పుడే చెప్పాను రా మన ప్రిన్సిపాల్తోని, అందరికీ తలబాలు కొనేమని, వినలేదు.
ఏమని?
ఇప్పుడు చూడు బాల్ కోసం ఎంతమంది కొట్టుకుంటున్నారు.
ఎతవా, అది గేమురా.
ఎవడన్నా చూస్తే మన కాలేజీకి షేమరా.
ఈడు బాగుపడ్డు.
చాలా లేట్గా తెలుసుకున్నాం.
Murali, take this. Pass pass it pass చేయి. ఇటు ఇటు పాస్.
రిషి, మీతో కొంచెం
చెప్పండి.
ఇక్కడ కాదు, if you don't mind నాతో వస్తారా?
Hello uncle.
Rishi, ఏం చేస్తుంటావు?
Degree final year sir.
చదువు అయ్యాక ఏం చేయాలనుకుంటున్నావు?
పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానండి.
ఆ తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు?
హనీమూన్కి వెళ్తానండి.
ఆ తర్వాత
ఆ తర్వాత ఏముంటుందండి, పిల్లలు పుడతారు, పెరిగి పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాం, వాళ్ళు హనీమూన్కి వెళ్తారు, కాబట్టి వాళ్ళకి పిల్లలు పుడతారు. ఆ తర్వాత మేము ఉండమనుకుంటానండి.
ఎంతసేపు ప్రేమ, పెళ్లి, పిల్లలు ఇవి తప్పితే ఇంకేం ఉండవా?
ఎవరి లైఫ్ అయినా ఇంతకంటే వెరైటీగా ఏముంటుంది అంకుల్?
ఉంటుంది. ఏదైనా సాధించాలన్న పట్టుదల ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. 30 ఏళ్ల క్రితం నా భార్యను తీసుకుని ఓ సూట్ కేసుతో హైదరాబాద్కి వచ్చాను. దాని మెళ్ళో మంగళసూత్రం అమ్మి బిజినెస్ స్టార్ట్ చేశాను. ఈరోజు కోట్లు సంపాదించాను. అలాంటి అంబిషన్స్ ఏం లేవా నీకు?
మీ అబ్బాయి ఏం చేస్తుంటాడు అంకుల్?
నా కంపెనీలు అన్నిటికీ వాడే ఎండి.
అదేంటండి, మీ లెక్క ప్రకారం మీ అబ్బాయికి పెళ్ళవగానే చేతికో సూట్ కేసు ఇచ్చి కోడ్ల మెళ్ళ మంగళసూత్రంతో రోడ్డు మీదకి పంపేయాలి కదా. మన లైఫ్ లాగే ప్రపంచంలో ప్రతివాడి జీవితం ఉండాలని ఎలా అనుకుంటామండి సార్? ఒక రిక్షా తొక్కడం దగ్గర మొదలుపెట్టి కోటీశ్వరుడు అయ్యాడు కదా అని ఆడి కొడుకు కొత్త రిక్షా కొనిపెట్టి ఎదగమండం అంత బాగుండదు సార్. మనం 10 మెట్లు ఎక్కితే మన పిల్లలు 11వ మెట్టు నుంచి మొదలు పెట్టాలనుకోవాలి కానీ మళ్ళీ ఒక్కటి నుంచి స్టార్ట్ చేయమంటాం కరెక్ట్ కాదు సార్.
నా కూతురు నిన్ను ప్రేమించిందంటే, నీతో కలిసి బాంబే దాకా వచ్చిందంటే నువ్వు ఖచ్చితంగా తెలివైన వాడివై ఉంటావు అనుకున్నాను. కానీ నీతో మాట్లాడాక తెలిసింది నువ్వు మూర్ఖుడివి. నువ్వు నాకు నచ్చలేదు.
పర్లేదు సార్, అంజలికి నచ్చానుగా, అది చాలు.
చాలదు. ఒక అమ్మాయిని ప్రేమించడానికి I love you అని ఒక గ్రీటింగ్ కార్డు ఇస్తే చాలు. కానీ అదే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే చాలా మందికి వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వాలి. దానికి కొంచెం ఖర్చు అవుతుంది. నీకు అంత స్తోమత ఉందనుకోను.
ప్రేమించాలంటే డబ్బులు ఉండాలండి.
పోషించాలంటే ఉండాలి.
ఎంత?
ఐస్ క్రీమ్ అడిగితే పార్లర్ కొనేంత, డిన్నర్ అడిగితే రెస్టారెంట్ కొనేంత. 18 ఏళ్ల కూతురు ఇష్టం కోసం ఓ తండ్రి పడే 48 ఏళ్ల కష్టం అంత నా అంత. నేను రోజుకు 1,00,000 రూపాయలు సంపాదిస్తాను. నీ లైఫ్ మొత్తం మీద 1,00,000 రూపాయలు సంపాదించి నాకు కనపడు. నా కూతురు నీకు ఇచ్చి చేస్తాను. లేదా ఆ సూట్ కేసులో ₹1 కోటి ఉంది, దాన్ని తీసుకుని నా కూతురికి కనపడకు. Now the ball is in your court.
I'm always right.